ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. మరి సంఘాన్ని గురించి కొద్ది నిమిషాలు మనం పరిశీలన చేద్దాం. ఎట్లా సంఘాన్ని కట్టుబాటు జరిగింది అనే విషయాలు మనము లేఖనాలను బట్టి మనము పరిశీలన చేద్దాం. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతాను. ఆ కాలమందున్న యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. మనకు కావాల్సిన మ్యాటర్ ఏంటంటే, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు, ఏ కాలము? 2000 సంవత్సరాల నాడు యేసు ప్రభు వారు వచ్చి ఆయన శరీరం అనే సంఘాన్ని స్థాపించాడు. అంటే అప్పటికే ఇశ్రాయేలీలు 46 సంవత్సరాలు యెరూషలేము దేవాలయాన్ని కట్టారు. అంత కట్టుబడి చేసిన ఆ దేవాలయాన్ని యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను దానిని 3 దినములలో లేపుదునని యేసు ప్రభు వారు చాలా క్లియర్గా చెప్పినట్టుగా లేఖనాలు మనం చూస్తున్నాం. ఆ సంఘం 3 దినాల్లో కట్టాడు. ఎప్పుడైతే ఆ 46 సంవత్సరాలు కట్టినటువంటి ఆ యొక్క యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టి 3 దినాలలో కడతానన్నాడు. ఆయన కట్టాడు లేదా అనేది మనము లేఖనముల ద్వారా మనము పరిశీలన చేద్దాం. అది ఏ సంఘము అంటే, ఆ కాలమందున్న యెరూషలేములోని సంఘమునకు. అక్కడ యేసు ప్రభు వారు ఆ యెరూషలేము నుంచే ఆ సంఘాన్ని ప్రారంభించినట్లుగా మనము లేఖనాలను బట్టి మనము చూస్తున్నాం. ఆ సంఘం అంటే మనము ఏమనుకుంటున్నామంటే, సంఘం అంటే ఏదో చర్చి బిల్డింగు అని మనం అనుకుంటా ఉంటాం. కానీ అది కాదండి. సంఘం అంటే లోకములో నుంచి బయటకు సపరేట్గా పిలువబడిన వారు అని అర్థం. చీకటిలో నుంచి తన వెలుగులోనికి పిలువబడిన వారుగా మనము లేఖనాల్లో మనం పరిశీలన చేద్దాం. ఆ సంఘాన్ని ఏ రీతిగా కట్టుబడి చేశాడంటే, యోహాను సువార్త 2వ అధ్యాయము 19 నుంచి మనం చదువుదాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 19 నుంచి. యేసు ఈ దేవాలయము పడగొట్టుడి, 3 దినములలో దానిని లేపుదునని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయమును 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దానిని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. మనం అర్థం చేసుకోవాలి. ఆయన యేసుప్రభు వారు క్లియర్గా చెప్తున్నాడు, తన శరీరమును దేవాలయాన్ని ఆయన 3 దినములలో కట్టెనని చెప్తున్నాడు. ఎలా కట్టడం అంటే, మత్తయి సువార్త 16 అధ్యాయము, మత్తయి 16 మత్తయి 16:21 నుంచి, అప్పటికి తాను యెరూషలేమునకు వెళ్లి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టెను. పేతురు ఆయన చేయబట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకు ఎన్నడూ కలగదని ఆయనను గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి చూసి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు అని చెప్పాడు. ఇది యేసు ప్రభు వారు చాలాసార్లు చెప్పారు. శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున నేను లెగుస్తాను. అది ఆయన యోహాను సువార్త 2లో చెప్పింది. ఏంటంటే, నేను 3 దినాల్లో సంఘాన్ని, తన శరీరమును సంఘాన్ని నేను కడతాను అని యేసు ప్రభు వారు చెప్పిన మాట. ఎలా కట్టాడంటే 3 దినాలు సిలువ వేయటము, సిలువ మరణము, సమాధి, పునరుత్థానము అనే 3 దినాల్లో తన శరీరమును సంఘాన్ని ఆయన కట్టినట్టుగా లేఖనాల ద్వారా మనం చూస్తాం. నిజంగా మనం దేవాలయం అనుకుంటాం, కానీ యేసుప్రభు వారు ఈ దేవాలయాన్ని గురించి చెప్పలేదు, తను శరీరమును దేవాలయాన్ని గురించి చెప్పాడు. ఎందుకంటే పరలోకం నుంచి ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఈ దేవాలయాన్ని కట్టడానికే వచ్చాడు. రోమా 8వ అధ్యాయము 4.
శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మాయందు ధర్మశాస్త్ర సంబంధమైన
ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమునందు పాపమునకు శిక్ష విధించెను. అదండి మరి ఆ 3 దినాల్లో కట్టవలసినటువంటి ఆ ఆత్మ సంబంధమైన శరీరం, ఈ ప్రకృతి సంబంధమైన ఈ దేహాన్ని శిలువ మరణము, సమాధి, పునరుత్థానము వలన ఆయన 3 దినాల్లో ఆ యొక్క మన పాపాలన్నింటినీ కూడా ఆయన శరీరం మీద మోపి ఆ మోపుట ద్వారా ఆయన శరీరాన్ని చంపేసి ఆత్మ సంబంధమైన దేవాలయాన్ని 3 రోజుల్లో కట్టినట్లుగా లేఖనాల ద్వారా మనం వింటున్నాం. ఈ అపోస్తలుల కార్యము 20:28 కూడా ఒకసారి చదవండి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అంటున్నాడు. దేవుడు దైవత్వములో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ కూడా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వీళ్ళని దైవత్వము కలిగిన వారిలో ఎవరు స్వరక్తమిచ్చి సంపాదించాడు ఈ సంఘాన్ని? అక్కడ మనకేం చెప్తున్నాడంటే రోమా 8లో దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో ఈ లోకానికి పంపించి ఆయన శరీరమునందు మనందరి పాపాలని అక్కడ శిక్ష వేసి చంపేసి మరణము, సమాధి, పునరుత్థానం అనే 3 దినములలో ఆయన తన సంఘమును, తన శరీరమును, తన సంఘాన్ని కట్టినట్లుగా మనము లేఖనములను బట్టి మనము గ్రహించవలసి ఉన్నది. అక్కడ అపోస్తుల కార్యం 20:28 అంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అంటున్నాడు. ఈ సంఘం ఎవరు కట్టారు? యేసుప్రభువే చెప్తున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. మత్తయి సువార్త 16:18, మత్తయి సువార్త 16:18. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. పేతురుతో యేసుప్రభు వారు చెప్తున్నారు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఎవరిది సంఘము? ఎవరు కట్టారు? ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. కనుక దేవుడే మానవుడుగా ఈ లోకానికి వచ్చి ఆయన చెప్తున్నాడు, తన శరీరమును సంఘాన్ని పేతురుతో చెప్తున్నాడు కట్టాను అని. ఆయన కట్టాడు. ఎలా కట్టాడు? తన స్వరక్తం ఇచ్చి కట్టాడు. మరి ఈరోజు ఆ సంఘములో నీవు నేను ఉంటున్నామా? మనలను మనము పరిశీలన చేయాలి. సంఘాలంటే చాలా ఉన్నాయి. అన్ని సంఘాలు ఒకటి కాదు. ఎఫెసీ 4:4లో శరీరం ఒక్కటే. శరీరం అంటే సంఘము ఒక్కటే. ఈ లోకంలో చాలా సంఘాలు ఉన్నాయి. అవి మనుషులు కట్టుకున్న సంఘం.
ఇప్పుడు ఆదికాండం 1:11లో ఏమని ఉంటుందంటే, దేవుడు ప్రతిదీ కూడా దాని దాని జాతి ప్రకారం అది కలుగునుగాక అన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిదీ కూడా దాని దాని జాతి ప్రకారం అది కలుగుతూనే ఉంటది. ప్రకృతి కూడా దేవుని మాటకు లోబడుతుంది. ఒక మానవుడే దేవుని మాటను లోబడక తన సొంత జ్ఞానంతో ఇతను ఒక పునాది వేస్తుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను కేపా వాడను, ఒకడు ఇంకొకడు వాడను, ఇలాగ అనుకుంటా ఉంటారు. ఈ మానవులు ఏం చేస్తున్నారంటే, ఆయన లూథరన్ గారు పాటుపడ్డాడు కనుక లూథరన్ సంఘం అని, ఇంకొకరు దానియేలు గారు కష్టపడ్డాడు కనుక దానియేలు గారి సంఘం అని, ఇలాగ మనుషులు కల్పించుకున్నారు. సరే, లూథరన్ సంఘము అనే సంఘాన్ని ఆయన స్థాపించాడు. మరి దానికి దాని దాని శరీరాన్ని ఇచ్చేది ఎవరు? 1 కొరింథీ 15, 1 కొరింథీ 15, 1 కొరింథీ 15:38. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును. ఇప్పుడు ఈయన సంఘం అంటున్నాం, లూథరన్ సంఘం అనే దాన్ని ఒక విత్తనాన్ని మనం విత్తాం. అర్థమవుతుందా? బైబిల్లో మనుషులు కట్టిన సంఘం కాదు అది. దేవుడే మానవుడిగా వచ్చి ఈ లోకానికి వచ్చి ఆయన ఒక సంఘాన్ని స్థాపించాడు. ఎలాగా? ఆయన శరీరమను సంఘాన్ని ఆయన కట్టాడు. కానీ మనుషుడు ఏం చేస్తున్నాడు? వ్యతిరేకంగా లూథరన్ సంఘం అని స్థాపించాడు. దానికి ఇక్కడ ఏం చెప్తున్నాడు? అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి, నువ్వేం విత్తావు? లూథరన్ సంఘం అనే విత్తనాన్ని నువ్వు విత్తావు. అర్థమవుతుందా? ఇప్పుడు దానికి శరీరాన్ని ఇచ్చేది ఎవరు? దేవుడే. నువ్వు అలాగే విత్తావు. లూథరన్ కష్టపడ్డాడండి సంఘం కోసం, ఇంకా ఆయన పేరు పెట్టుకుంటామని ఆయన పేరు పెట్టుకున్నావు. మరి ఇంకా అదే లూథరన్ సంఘాన్ని దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా అభివృద్ధి చేశాడు. తెలియదా? గునుగాక అన్నప్పటి నుండి కూడా కోతికి కోతి కోతులే పుడుతూ ఉంటాయి. కోతికి మానవుడు పుట్టడు.
చింత చెట్టుకి దోసకాయలు కాస్తాయా? చింత చెట్టు దాని దాని జాతి ప్రకారం చింతకాయలే కాస్తా ఉంది. అలాగే యెరూషలేములో 46 సంవత్సరాలు కట్టినటువంటి ఆ దేవాలయాన్ని యేసుప్రభు వారు పడగొట్టి 3 దినాలలో తన శరీరమును సంఘమును కట్టి ఉన్నాడు. అంటే దేవుడు ఒకసారి ఏం చెప్తున్నాడంటే, ప్రతిదీ కూడా దాని దాని జాతి ప్రకారము అది కలుగునుగాక. ఇంకా అప్పటికి ఇప్పటికి నువ్వు ఏదైతే ఎత్తుతున్నావో అది అట్లాగా పెరుగుకుంటూ పెరుగుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. కానీ ఒక టైం వచ్చినప్పుడు ఇవన్నీ పరలోకానికి వెళ్తాయా? ఎలా అని చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత, ప్రభువా ప్రభువా, నీ నామం పేరిటే కదా మేము 36 గొట్టాలు పెట్టి వీధి ఈ దరి నుంచి ఆ దరి దాకా మేము ప్రసంగం చేశాం కదా ప్రభువా, నువ్వెవరు నాకు తెలియదు. లేఖనాలు మనం పరిశీలన చేయాలి. పరిశీలన చేస్తే కానీ మనకు విషయం అర్థం కాదు. మరి ఈరోజు ఆ లేఖనానుసారముగా మనము జీవిస్తున్నామా? మనకి ఏదేదో కావాలనుకుంటాం. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా చిత్త ప్రకారము చేయువాడే నిత్య జీవం గలవాడు. చిత్త ప్రకారం చేయకుండా మనుషుల ప్రకారం మనం చేసుకుంటూ పోతున్నాం. అలాగైతే మరి వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవ్వడు వేయ నేరడు. 1 కొరింథీ 3:11లో ఉన్నది. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవ్వడు. మరి ఆ లూథరన్ గారు వేశాడు అనుకో, అది కుదురుతుందా? ఆల్రెడీ యేసు ప్రభు వచ్చి ఈ లోకానికి వచ్చి ఆయనే ఆయన శరీరము సంఘాన్ని శిలువ మరణము, సమాధి, పునరుత్థానము ద్వారా ఆ 3 దినాల్లో ఆయన శరీరమును సంఘాన్ని ఆయన కట్టి వెళ్ళిపోయాడు. నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు ఒక పునాది వేసుకుంటున్నావు. మరి ఇవన్నీ పరలోకానికి చేరతాయా? చేరవు. లేఖనాలు మనం పరిశీలన చేయాలి. రెండు రెళ్ళు నువ్వు నీ ఊర్లైనా మా ఊర్లైనా రెండు రెళ్ళు నాలుగే, మూడు ఎంత మాత్రం కాదు. లేఖనాలను మనము పరిశీలన చేయాలి. పరిశీలన చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు.